హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు ఒక రైతు పొలంలోకి వచ్చాను. ఆ రైతు ఏ మందు కొట్టేది, ఎలా పిచికారీ చేసేది, ఆ మందు వివరాలు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గరుడ లిమిటెడ్ వారి కింగ్ డాగ్స్. ఈ మందు గురించి కూడా ఈ వీడియోలో వివరిస్తాను. ఆ రైతును రైతును కూడా అడిగి తెలుసుకుంటాను ఈ మందు దేనికి పని చేస్తుందో. తర్వాత వచ్చేసి అగస్టా కంపెనీ వారి ఆల్ మెత్రన్, ఈ మందు కూడా దేనికి పని చేస్తుందో రైతుని అడిగి తెలుసుకుందాము ఫ్రెండ్స్. నాది ఒకటే లక్ష్యం, మీకు నా ద్వారా రైతుల ద్వారా సమాచారాన్ని అందించాలని నా కృషి, నా పట్టుదల ఫ్రెండ్స్. నేను ప్రతి దగ్గరికి, ప్రతి రైతు కాడికి చూడండి ఫ్రెండ్స్, పొలం అంతా పొలాలేను, పచ్చటి పొలాలు, ఈ బీపీటీలు. ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఆ రైతు ఏ మందు కొడుతున్నాడా, ఏ తెగులకు కొడుతున్నాడా తెలుసుకొని మీకు తెలియజేయాలి తెలియచేయాలని, ప్రతి వీడియో మీకు అందజేయాలని నా కోరిక నా కోరిక నా కృషి, పట్టుదల ఫ్రెండ్స్. మీరు తోడుంటే నేను చాలా వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. మీ తోడు ఉండాలి, మీరు అండ ఉండాలి, మీ నా వీడియోలు బాగా చూడాలి. మీరు చూసి ఎంకరేజ్ చేస్తే నేను చాలా వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాము. నా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రైతు దగ్గరికి వెళ్ళి రైతు గురించి, ఆ రైతు ఏం ఏం మందు కొడుతున్నాడా తెలుసుకొని మీకు సమాచారాన్ని అందిస్తాను. వీడియోలోకైతే వెళ్దాం. రైతు సోదరులకి నా మన్ నా నమస్కారం. ఈరోజు బీపీటీలు పైరుకి మందు కొట్టేదానికి ఒక రైతు దగ్గరకు వచ్చాము. ఆ మందు ఏం మందు కొడుతుండేది చూపిస్తాను. ఈ గరుడ వారి కింగ్ డాగ్స్ ఇది ఆగు ఆగుముడత తెగులకి, ప చల్ల తెగులకి బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఎకరాకి వంద ఎంఎల్ఏ పడుద్ది. ఇది లీటర్ కాబట్టి పది ఎకరాలకైనా ఎనిమిది ఎకరాలకైనా కొట్టుకోవచ్చు. ఇది బాగా పనిచేస్తుంది, సమర్థంగా పనిచేసే మందు కింగ్ డాగ్స్. కంపెనీ కూడా మంచి కంపెనీ, గరుడ కంపెనీ. తర్వాత వచ్చేసి
లద్ది పురుగు ఎన్ని మీద
ఇది వచ్చేసి అగస్టా కంపెనీ ఆల్ మిత్రన్. ఇది లీటరు లీటర్ డబ్బా మూడు ఎకరాలకు కొట్టుకోవచ్చు. ఈ ఆల్మిత్రన్ మందు వచ్చేసి పైరు పైరు మీద ఎన్ని మీద లద్ది పురుగు ఉంటుంది, నల్లటిది. ఆ నల్లటి పురుగు పోయేదానికి ఈ ఆల్మిత్రన్ అగస్టా కంపెనీ మందు కొడుతున్నారు. ఇది ఎకరాకు వచ్చేసి మూడు వందల ఎంఎల్ మూడు వందల యాభై ఎంఎల్ఏ చొప్పున కొట్టుకోవాలి. ఇది లీటరు లీటర్ వచ్చేసి మూడు ఎకరాలు కొట్టుకోవచ్చు. చూడండి, ఈ రెండు మందులు ఈ రెండు మందులు కలిపి పిచికారీ చేస్తున్నారు. దాని కూడా చూపిస్తాను చూడండి.
నాలుగే ది అనమాట. అర్థం కాదు నీకు? ఎకరాకి ద అంటే దాని కొలత వేసుకుంటే దీంట్లో ఎంత ఉండేది అర్థమవుతుంది.
రెండు ఎకరాల ముందుగా తీసి పెట్టమనింది ఆయన. ఏ రెండు ఎకరాలు
ఇప్పుడు రైతుని అడిగి ఆ మందు గురించి కనుక్కుందాము. బాగా వివరంగా చెప్తాడు ఆ రైతు. చూడండి, చెప్పండి.
మేము ఆరు ఎకరాలు ఉంది, పెద్ద మసూరా వేస్తున్నాను. అగస్టా కంపెనీ ఆల్మిత్రన్ ముందు. ఇది లద్ది పురుగుకి పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది.
పది పద్నాలుగు ఉందా?
లద్ది పురుగు అంటే ఎన్ని మీద పాకి నల్ల నక్కుని ఏర్పరుస్తుంది. అది పాలు కూడా ఎక్కనీదు. అందువల్ల అగస్టా అగస్టా ఆల్మిత్రన్ ముందు లీటర్ వచ్చి మూడు ఎకరాలకి కొడుతున్నాను.
నాలుగున్నర పడద్దా?
బాగా పనిచేస్తుంది. లద్ది పురుగు అంటూ ఉండదు.
రెండున్నర
ప్రతిసారి నేను ఈ మందు ఈ టైంలో ఎన్ని తీసే టైంలో టైంలో వాడతాను. బాగా సమర్థవంతంగా బాగా పనిచేస్తుంది.
తర్వాత ఇంకొక మందు గురించి కూడా చెప్తాడు, ఏనండి.
చెప్తాడయ్యో.
ఇది కింగ్ డాస్, గరుడవల్ కంపెనీది కింగ్ డాస్. ఆకుముడత తెగులు, చల్ల తెగులు, ఆకుముడత తెగులు విపరీతంగా పడుతుంది. దానికి దానికి నెంబర్ వన్గా పనిచేస్తుంది కింగ్ డాగ్స్. ఇది లీటర్ వచ్చి పది ఎకరాల నుంచి ఎనిమిది ఎకరాల దాకా కొట్టుకోవచ్చు. ఎనిమిది ఎకరాల నుంచి పది ఎకరాల దాకా కొట్టుకోవచ్చు. కానీ ఎనిమిది ఎకరాలకు కానీ కానీ కొడితే బాగా బాగా నెంబర్ వన్గా రిజల్ట్స్ వచ్చి బాగా పనిచేస్తుంది.
కట్టేస్తున్నాడు ఇరవై ఎనిమిది దాకా
కానీ పండిన దాకా ఎనిమిది టైంలో పండిన దాకా ఏమైనా కొట్టబడలేదు. నేను ప్రతిసారి దీన్ని కూడా వాడతాను.
మాకు మంచి రిజల్ట్ వస్తుందని చెప్తే కదా.
ఆలిమిత్రాను కింగ్ డాగ్స్ ఒక దాంట్లో పోసుకొని కొడుతున్నాను. బాగా పనిచేస్తాయి రెండు.
చూడండి ఎలా కలుపుతున్నాడు.
నీళ్లు ఉన్నట్టే ఉండయి. నేను ఇంకా నీళ్లు కావాలా ముందు కాదా అనుకున్నాను నేను. హాయ్ అండి, ఇప్పుడు రైతుని అడిగి తెలుసుకున్నాం కదా ఆ మందు గురించి. ఈ మందు లద్దె పురుగుకి బాగా పనిచేస్తుంది. అగస్టా కంపెనీ ఆల్ మిత్రను లద్దె పురుగుకి బాగా పనిచేస్తుంది.
కింద పెట్టుకో, కింద పెట్టుకో.
ముందు ఎలా కొడుతున్నారో చూపిస్తాను ఫ్రెండ్స్.
అన్నీ ఒకటి.
ఇది కలిపిన ముందు
దాని కింద బయట
ముందు ఎలా కొట్టేది చూపిస్తాను. చూడండి, ఈ పక్క పాయ ఈ పక్క పాయ తడిచేటట్టుగా బాగా పిచికారీ చేసుకోవాలి. బాగా తడవాలి పైరు. బాగా తడిస్తేనే తెగులు రాకుండా నివారించవచ్చు. హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం. ఇప్పుడు ఒక రైతు పొలంలోకి వచ్చాను కదా, ఆ రైతు ఏ మందు కొట్టేది, ఎలా పిచికారీ చేసేది, ఎలా పైరు మీద ఎలా మందు కొట్టేది మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. నాది ఒకటే లక్ష్యం, మీకు సమాచారాన్ని అందించాలని ఒకటే లక్ష్యం లక్ష్యం కృషి, పట్టుదల. ఒక విషయం ఫ్రెండ్స్, నేను ప్రతి రైతు దగ్గరికి వెళ్తున్నాను. ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ప్రతి రైతు ఏ మందు కొడుతున్నాడా, ఏ తెగులకు కొడుతున్నాడా రైతుని అడిగి తెలుసుకొని మీకు తెలియజే తెలియజేయాలని నా కృషి, పట్టుదల. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి లాస్ట్ ఫ్రెండ్స్. లాస్ట్ అంటే లాస్ట్ కాదు ఫ్రెండ్స్, మీ దయ, మీ మీ కరుణ నా అందున నా అందున ఉంటే నా అందున ఉంటే నేను చాలా వీడియోలు తీసి మీకందరికీ తెలియజేయాలని నా కృషి, పట్టుదల. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.